తాంబూలం ద్వారా భోగం కలిగింది. ఇలా ఒక్కొక్క దీని గురించి ఇంకా చాలా మాట్లాడొచ్చండి. ఇవాళ మనం పార్వతీ కళ్యాణం చెప్పుకోవాలి. ఎందుకంటే మీరంతా పూజ చేస్తుంటారు కాబట్టి ఎలా చేయాలో సూచిత ఆయన చెప్పాడు. ఇదంతా శివపురాణంలో, నా సొంతం ఏమీ లేదు. ఒక్కొక్క ఉపచారం ఎలా చేయాలి అనేది చాలా చాలా క్లియర్గా చెప్తాడు దాంట్లో. సో ఇదంతా మనకు మొదటి సంహిత అయిన విద్యేశ్వర సంహితలో ఉంటుంది. ఇలా అద్భుతమైనటువంటి ఆరాధనా క్రమాన్ని తెలియజేసిన తర్వాత రుద్రాక్ష మహిమ, భస్మధారణ మహిమ చెప్తాడండి. అది కూడా ఒక్కసారి చెప్పి మనం వెళదాం, సందర్భం వచ్చింది కాబట్టి. మనకు మార్కండేయుడి కథ తెలుసు. మృకండ మనిషికి మృత్యుభీత మృకండ సూను కృతస్తవం శివ సన్నిధౌ యత్ర కుత్ర చ యః పఠేన్న హి తత్ర మృత్యుభయం భవేత్ పూర్ణమాయురరోగతామఖిలార్థ సంపదమాదరం చంద్రశేఖర ఏవ తత్ర దదాతి ముక్తిమయత్నతః. ఆ మృకండ మహర్షికి సంతానం లేదు. వెళ్ళి శివుడి గురించి తపస్సు చేయడం ప్రారంభించాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకో అని చెప్పి కండిషన్ పెట్టి, నాకు సంతానం కావాలి అని ఆయన అంటే కండిషన్ పెట్టాడు. అల్పాయుష్యువైన జ్ఞాని అయిన కుమారుడు కావాలా, దీర్ఘాయుష్యువైన మూర్ఖుడైన కుమారుడు కావాలా?